నూటమూడవ సర్గము. కౌసల్యాదేవి వసిష్ఠునితో తోడిరాజపత్నులు మున్నగువారితోగూడి మందాకిని తీరమునకు జేరుట. అచట రాముడొనర్చిన పితృశ్రాద్ధక్రియల చిహ్నములనుగాంచి దుఃఖించుట. అందరును చిత్రకూటమునందలి ఆశ్రమమున సీతారామాదులను కలిసికొనుట. వసిష్ఠ మహర్షి దశరథ మహారాజు సతులను ముందుంచుకొని త్వరగా Sriram ఉని దర్శింపవలెననెడి తహతహతో ఆ పర్ణశాల ప్రదేశమునకు విచ్చేసెను. కౌసల్యాదిరాజపత్నులు తిన్నగా సాగిపోవుచు మందాకినీ నదిని అచట సీతారామలక్ష్మణులు స్నానాది కృత్యములను ఆచరించిన రేవును దర్శించిరి. అప్పుడు కౌసల్యాదేవి ముఖము వాడిపోయి కన్నీటితో తడిసి యుండెను. అంతటా ఆమె సుమిత్రతోనూ దీనవదనలేయున్న ఇతర రాజపత్నులతోడను ఇట్లు నుడివెను. మనరామలక్ష్మణులు ఎన్నడను ఎవ్వరికినీ ఎట్టి హానిని తలపెట్టనివారు. అట్టివారు రాజ్యము నుండి వెడలగొట్టబడిరి. వారు ఈ దుర్గమారణ్యములలో అనాథలవలె కాలము గడుపుచున్నారు. వారు ఆశ్రయించెడి రేవు ఇదియే ఓ సుమిత్ర. అలుపెరుగని నీ కుమారుడు లక్ష్మణుడు నిరంతరము ఈ రేవు కడకు వచ్చి నా సుతుడైన Sriram ఉని కొరకే స్వయముగా నీటిని గొని పోవుచుండును. నీ కుమారుడు స్వల్పములైన సేవాకార్యములను నిన్న శ్రేణికి చెందిన సేవకులు చేసెడి కార్యములను చేయుచున్నను అతని గొప్పదనమునకు ఏలోటు రాదు.
ఏలనన పితృతుల్యుడును సద్గుణ రాశియువైన అన్నకు ప్రయోజనములను గూర్చు చిన్న పనులైనను అవి గౌరవప్రదములేగదా. నిష్ప్రయోజనమైన పనులు అవి గొప్పవైనను గర్హనీయములే సుమా.
నేడు నీ కుమారుడు పెక్కు కష్టముల కోర్చుకొనుచు ఇట్టి పనులను చేయుచున్నాడు. సుకుమారముగా పెరిగిన అతడు ఇట్టి కార్యములను చేయవలసి వచ్చుట పూర్తిగా అనుచితము. అయితే ఒకవేళ భరతుని ప్రార్థనను మన్నించి Sriram ఉడు అయోధ్యకు విచ్చేసి కోసలరాజ్య పాలనమును స్వీకరించినచో నీ కుమారునకు ఈ సేవాకార్యనిర్వహణము నుండి విముక్తి కల్గును. విశాలలోచనైన కౌసల్యాదేవి క్రమముగా ముందునకు సాగుచు భూమిపై దక్షిణాగ్రములుగా గల దర్భలపై Sriram ఉడు పితృకార్యములకే ఉంచిన గారపిండి పిండములను గాంచెను. ఆ కౌసల్యాదేవి దుఃఖితుడైన Sriram ఉడు పితృదేవతలకై తండ్రికై భూమిపై ఉంచిన ఆ పిండములను జూచి దశరథుని యొక్క పత్నులందరినీ ఉద్దేశించి ఇట్లు పలికెను. సోదరిమణులారా, ఇక్ష్వాకువంశ ప్రభువైన మహాత్ముడగు దశరథుని ఉద్దేశించి పితృకర్మల నిమిత్తమై Sriram ఉడు విధ్యుక్తముగా సమర్పించిన పిండములివి, వీటిని దర్శింపుడు.
దైవతుల్యుడైన ఆ మహారాజు అద్భుత భోగములను అనుభవించిన మహానుభావుడు. అట్టి ప్రభువునకు ఇది తగిన భోజనమని నేను అనుకొనను. సముద్రములే ఎల్లలుగాగల ఈ సమస్త భూమండలమునందలి సకల భోగములను అనుభవించి ఆ ప్రభువు దేవేంద్రునితో సమానుడుగా వెలుగొందెను. అట్టి మహారాజు ఈ గారపిండి ముద్దలను ఎట్లు ఆరగింపగలడు? సకలైశ్వర్యములకును కుదురైన రాజవంశమునందు జన్మించిన Sriram ఉడు తన తండ్రికి ఈ గారపిండి ముద్దలను సమర్పింపవలసి వచ్చెనుగదా. లోకమున ఇంతకంటెను మించిన దుఃఖకరమైన విషయము ఏముండును?
Sriram ఉడు తన తండ్రికై గారపిండి పిండములను సమర్పించి యుండుటను చూచియు దుఃఖభారముచే నా హృదయము ముక్కలు ముక్కలై పోవుట లేదేమి? మానవులు తాము భుజించెడి ఆహారమునే దేవతలకు నైవేద్యముగా వింతురు అను శృతివచనము లోకప్రసిద్ధము. అది సత్యమనియే నాకు తోచుచున్నది. ఈ విధముగా శోకార్తయేయున్న కౌసల్యాదేవిని ఆమె సపత్నులు ఓదార్చి తిన్నగా ముందునకు సాగిరి. పిదప వారందరును ఆశ్రమమును చేరి Sriram ఉని దర్శించిరి. అప్పుడు అతడు దివి నుండి భువికి అవతరించిన దైవమువలే భాసిల్లుచుండెను. సమస్త భోగములను విడనాడిన శ్రీరామచంద్రునిగాంచి
శోకముతో కృశించియున్న ఆ తల్లులు అందరును ఆర్తితో అలమటించుచు కన్నీరు మున్నీరుగా వెక్కి వెక్కి ఏడువసాగిరి. నరశ్రేష్ఠుడును సత్యసంధుడును ఆయన Sriram ఉడు ఆ మాతృమూర్తులను అందరిని చూడగనే తనాసనము నుండి లేచెను. పిమ్మట అతడు వారి పవిత్రపాదములకు వరుసగా ప్రణమిల్లెను. విశాలనేత్రులైన ఆ రాజమాతలు ఆ తల్లులు తమ చల్లని చేతులతో మృదువైన వ్రేళ్లతో Sriram ఉని వీపుపై నిమురుచు అందలి ధూళిని తుడిచివేసిరి. Sriram ఉడు వారికి నమస్కరించిన పిమ్మట లక్ష్మణుడును ఆ తల్లులందరినీ జూచి కడు దుఃఖితుడై తానును వినమ్రుడై భక్తి శ్రద్ధలతో వారికి వరుసగా ప్రణమిల్లెను. శుభలక్షణ సంపన్నుడును దశరథాత్మజుడును ఆయన లక్ష్మణుని విషయమునగుడా ఆ తల్లులందరునూ Sriram ఉనియందువలే ప్రేమాదరములతో తమ ఆప్యాయతను ప్రకటించిరి. తదనంతరము సీతాదేవియు మిగుల దుఃఖితయే కన్నీరు గార్చుచు తన అత్తగార్ల పాదములకు ప్రణమిల్లి వారి ఎదుట నిలబడెను. వనవాసముచే కృశించియున్నదియు దీనవదనయు అయిన ఆ సీతాదేవిని జూచి కౌసల్యాదేవి దుఃఖార్తయే తల్లి తన కన్నబిడ్డను వలె హృదయమునకు హత్తుకొని ఆమెతో ఇట్లెను: అమ్మా సీతా, నీవు జనక మహారాజు కుమార్తెవు, దశరథ ప్రభువునకు కోడలివి, Sriram ఉని ధర్మపత్నివి. అట్టి నీకు ఈ నిర్జనవనమున ఎంతటి దుఃఖము ప్రాప్తించినది?
ఓ వైదేహి, నీ ముఖము ఎండ తీవ్రతకు వాడిపోయిన కమలము వలెను, నలిగిపోయిన కలువవలెను, దుమ్ము కొట్టుకొనిన బంగారము వలెను, మేఘములచే కప్పబడిన చంద్రుని వలెను కాంతి తరిగియున్నది. ఆ విధముగా చిన్నబోయున్న నీ ముఖమును జూచిన పిమ్మట నా మనోవ్యథైనడి అరణి నుండి పుట్టిన శోకాగ్ని అగ్నికర్రను కాల్చివేయినట్లు నన్ను మిగుల దహించివేయుచున్నది. తన తల్లి అయిన కౌసల్యాదేవి శోకార్తయే ఇట్లు విలపించుచుండగా భరతుననైన Sriram ఉడు వసిష్ఠుని చెంతచేరి ఆయన పాదములకు ప్రణమిల్లెను. దేవతలకు ప్రభువైన ఇంద్రుడు బృహస్పతికి నమస్కరించినట్లు అగ్నిజ్వాలలవలే దివ్య తేజస్సులతో విరాజిల్లుచున్నవాడును వంశపురోహితుడును అయిన వశిష్ఠ మహర్షి యొక్క పాదములకు ప్రణమిల్లి పిమ్మట Sriram ఉడు ఆ మహామునితో గూడ అచటనే కూర్చొనెను. వసిష్ఠుడును Sriram ఉడును ఆసీనులైన పిదప ధర్మాత్ముడైన భరతుడు తన వెంట వచ్చిన మంత్రులు, పురప్రముఖులు, సైనికులు, ధర్మమును బాగుగా ఎరిగిన ఇతర జనులు మున్నగు వారితో గూడి తనయన్నయగు Sriram ఉని చెంత కూర్చుండెను. పరాక్రమశాలియగు భరతుడు తన అన్న సమీపమున కూర్చొనిన పిదప తాపసివేషములో దివ్యతేజస్సుతో ప్రకాశించుచున్న Sriram ని జూచెను.
అనంతరము బ్రహ్మదేవుని సమక్షమున ఇంద్రునివలె అతడు అగ్రజుని ఎదుట వినయముతో చేతులు జోడించి ప్రణమిల్లెను. భరతుడు Sriram నకు సగౌరవముగా నమస్కరించిన పిమ్మట అతడు తన అన్నతో ఏ సాధువచనములను పల్కునోగదా అని అచట చేరియున్న సత్పురుషుల హృదయములలో కుతూహలము పెల్లుబికెను. సత్యసంధుడైన ఆ రాముడును, మహానుభావుడైన లక్ష్మణుడును, ధర్మాత్ముడైన భరతుడును తమ బంధుమిత్రులతో గూడినవారే యజ్ఞశాలయందు సదస్యులతో ఒప్పుచున్న త్రేతాగ్నులవలే విరాజిల్లిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ Ramayanam నందలి అయోధ్యాకాండమునందు నూట మూడవ సర్గము సమాప్తము.